ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ఆత్మ ప్రదక్షిణ అనేటువంటిది ఎలా చేయాలి, అసలు దాని పరమార్థం ఏమిటి. జనరల్గా మనం గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా మన పేరున అర్చన అనేటువంటిది సహజంగా చేయిస్తూ ఉంటారు. గోత్రనామాలతోటి పూజ అనేటువంటిది చేయిస్తుంటారు. ఆ భగవంతుడికి పూజ అనేటువంటిది చేస్తారు. చేసిన తరువాత వాళ్ళు టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ చేయమని చెప్పేసి అంటారు. అసలు ఆత్మ ప్రదక్షిణ అనేది ఎందుకు చేయాలి, అలాగే అందులో ఉన్న పరమార్థం ఏమిటి, ఇలాంటిది జనరల్గా అడుగుతూ ఉంటారు. సందేహం వస్తుంది. మరి రేపొద్దున చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళని, వాళ్ళ తల్లిదండ్రులని అడగవచ్చు, ఇలా ఎందుకు తిరగాలి అని చెప్పేసి. సరే, దానికి ఏంటంటే మన ఆత్మలో ఉన్నటువంటి పరమాత్మకి చేసేటువంటి ప్రదక్షిణమే ఆత్మ ప్రదక్షిణ. ప్రతి వ్యక్తిలో కూడా వాళ్ళలో ఒక పరమాత్మ, మన ఆత్మలోనే పరమాత్మ అనేటువంటిది ఉంటాడు తప్పకుండా. ఆ పరమాత్మకి చేసేటువంటి ప్రదక్షిణే ఆత్మ ప్రదక్షిణ. అంటే ఎందుకు చేస్తాం మనము అనే దాన్ని కూడా తెలుసుకోవాలి కదా, అందుకోసం ఇది తెలియచేయటం అనేది జరుగుతున్నది. అలాగే షోడశోపచారాలలో మరి చివరిగా మనకి వస్తుంది ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి అని చెప్పేసి. ఈ ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి అన్నప్పుడు ఈ నమస్కారం సమర్పయామి అని అంటారు. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అన్నప్పుడు అలా నమస్కారం అనేది చేస్తుంటారు. ఆత్మ ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తారు. కుడి నుంచి ఎడమకిట్లా రౌండ్గా తిరుగుతారు 3 సార్లు. అలా ప్రదక్షిణ అనేటువంటిది 3 సార్లు కూడా ప్రశాంతంగా చేస్తూ ఉంటారు యథార్థంగా. దీని పరమార్థం మనలోని స్వామికి లేదా మనం నమస్కారం చేస్తున్నట్టు దాని అర్థం, దాని అంతరార్థం, యథార్థంగా దాని అంతరార్థం అది. అందుకని చెప్పేసి తప్పనిసరిగా మరి మన ఇళ్లల్లో కూడా సహజంగా చేస్తుంటారు. ఏవి కొంచెం నోములు వ్రతాలు చేసుకున్నప్పుడు మీరు అందరూ కూడా సహజంగా చేస్తూనే మీకు గుర్తుండే ఉండొచ్చు, చేస్తుంటారు. అయితే ఆ ఆత్మ ప్రదక్షిణం అనేది ఎందుకు చేయాలి అన్నదానికి ఎవరికైనా సందేహము అనేది ఉండి ఉంటే అందుకని చెప్పేసి అది తొలగిపోవటం కోసం తెలియచేయటం జరిగింది. సహజంగా అడుగుతుంటారు ఆత్మ ప్రదక్షిణం ఎందుకు చేయాలి అని. సో అది గుర్తొచ్చి అది తెలియచేయటం అనేది జరిగింది.